హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి మిషన్కి సంబంధించి, ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి కొంతమంది కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. ఒకటి, ఎగ్జామ్ ఏమన్నా ఉంటుందా, ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తారు, ఇలాంటి డౌట్స్ ఉన్నాయండి చాలా మందికి. లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అని అడుగుతున్నారండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను. మీరు ఒకసారి చూస్తే కనుక మన మిషన్ వీడియోలు ఒక 4-5 ఉంటాయండి. మీరు అన్నీ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుందండి. ఇంకా ఇంకొక డౌట్ కూడా మీకు రాదు. ప్రతిదీ నేను క్లారిఫికేషన్ ఇచ్చాను. కానీ కొత్త డౌట్, ఎగ్జామ్ పెడతారా, ఎగ్జామ్ పెట్టి సర్టిఫికేట్ ఇస్తారా, ఈ డౌట్స్ అయితే అందరికీ ఉన్నాయండి. ఒక ఆవిడ మిస్యూజ్ చేసినట్టుంది, నేను మొన్న చూసాను. ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్ పెట్టే సర్టిఫికేట్ ఇస్తారు, ఆ ఎగ్జామ్ కంపల్సరీ పాస్ అవ్వాలి అని చెప్తున్నారండి. సో అదైతే ఫేక్ న్యూస్. ఎటువంటి ఎగ్జామ్ అయితే మీకు పెట్టరు. డైరెక్ట్ గా మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఫస్ట్ గా మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్ 3 దశల్లో అప్రూవ్ చేస్తారండి. అప్రూవ్ అయిన తర్వాత మీకు క్లారిఫై అవుతుంది. మీకు వాళ్ళే కాల్ చేస్తారు. మీరు ఎవరిని సంప్రదించక్కర్లేదు. మీ ఫోన్కే కాల్ చేసి చెప్తారు. మీ ఏ ఫోన్ నెంబర్తో అయితే రిజిస్టర్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్కి కాల్ వస్తుంది. సో మీకు ఆ నెంబర్లో బ్యాలెన్స్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏ నెంబర్ ఇచ్చారో గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి మెయిన్గా అడిగేది అందరూ కూడా, మాకు కాల్ రాలేదు, మా అప్లికేషన్ ఎలా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలో తెలియట్లేదు అని చెప్తున్నారు. సో నేనైతే మీకు ఈ వీడియో ఎండింగ్లో మీకు ఒక వీడియో ఇస్తానండి, అది ఫుల్గా చూడండి. మీ అప్లికేషన్ ఎక్కడి వరకు వచ్చిందో చెక్ చేసుకోవడానికి నేను ఒక లింక్ చెప్తానండి. దాని ద్వారా మీరు ఎలా మీ అప్లికేషన్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవచ్చో మీ ఫోన్లోనే లేదంటే మీ సిస్టంలోనే మీరు ఎలా చెక్ చేసుకోవచ్చో అన్నది నేను మీకైతే చూపిస్తానండి. అది మీరు పూర్తిగా చూడండి. మీరైతే వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు క్లారిఫై వస్తుందండి. సగం సగం చూడడం వల్ల మీకు అర్థం కాదు. దానివల్ల మీరు పూర్తిగా చూడకపోవడం వల్లే మీకు డౌట్స్ వస్తున్నాయి. సో మీకు డౌట్లు ఏమీ రాకూడదంటే ఏ వీడియో చూసినా పూర్తిగా చూడండి. సో నేనైతే చెప్తున్నాను, మీకు ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదండి. మీకు ట్రైనింగ్కి ఒక కార్డు వస్తుంది మీకు పోస్ట్లో. ఆ తర్వాత మీకు ఒక కాల్ వస్తుంది. కాల్ వచ్చిన తర్వాత మీకు ఎక్కడ ట్రైనింగ్ ఉందన్నది చెప్తారండి. మీరు 7 రోజులు ట్రైనింగ్కి వెళ్ళవలసి ఉంటుంది. మీకు వచ్చిన కార్డు అక్కడ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ డే ఒక ఫోటో అంతే. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. 7 డేస్ కానీ 7 డేస్ అండి మినిమము. 10 డేస్ మీరు కోరుకుంటే ఇస్తారు, కానీ మినిమం అందరికీ 7 డేసే జరుగుతుంది. ఆల్రెడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఏప్రిల్ నుంచి స్పీడప్ అవుతుందండి ఈ ప్రోగ్రామ్. ఇంకా ఇది 4 years programme అండి. ఎవరు కూడా కంగారు పడవద్దు. మెయిన్ గా లాస్ట్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇంకా ఉందా అని అడుగుతున్నారు. సో వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. మన వీడియోని ఇంకా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీకు చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి మీకు అప్లికేషన్ ఎలా ప్రాసెస్, అప్లికేషన్ అప్లై చేసిన దాన్ని స్టేటస్ చెక్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. సో స్టార్ట్ చేస్తున్నానండి.
మొదటిగా మనం PM విశ్వకర్మ అని టైప్ చేయాలండి గూగుల్లో, సెర్చ్ బార్లో. మనం సెర్చ్ చేసిన తర్వాత PM విశ్వకర్మ ఇలా చూపిస్తుంది ముందే. దాన్ని మనం మళ్ళీ క్లిక్ చేయాలి. ఆ సైట్ మీద మనం క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుందండి సైటు. ఇలాగా ప్రధానమంత్రి మోడీ గారి పేరు మీద PM విశ్వకర్మ యోజన అని చూశారు కదా. ఇక్కడ మొత్తం 1,10,00,000 మంది ఇంచుమించుగా అప్లై చేసుకున్నారండి. మొత్తం ఈ నెంబర్ అయితే అది ఎల్లోలో చూపించేది. మనకి ఎందుకు వస్తే బ్లూలో వెరిఫికేషన్కి ఉన్న వాళ్ళండి. ఇంకా వెరిఫికేషన్ అవ్వాల్సిన అప్లికేషన్స్ మాట. ఇంతమంది ఉన్నారు, అందువల్లే సైట్ స్లోగా ఓపెన్ అవుతుంది. మీకు ఇంతమంది ప్రస్తుతానికి వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యారు. సో మీకు అందరికీ ఒక ట్రిప్లోనే ఈ సైట్ అయితే ఓపెన్ అవ్వదండి. 1 or 2 times మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాతే ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ 3 డాట్స్ చూపిస్తాయి చూడండి సైట్లో. ఆ 3 డాట్స్ మీద మీరు క్లిక్ చేస్తే లాగిన్ అని చూపిస్తుందండి. లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మొత్తం లాగిన్స్ చూపిస్తాయి. అప్పుడు పైన అప్లికెంట్ బెనిఫిషరీ లాగిన్ అని ఉంది కదా, అది ఓన్లీ అది క్లిక్ చేస్తే సరిపోతుందండి. మీరు క్లిక్ చేసిన తర్వాత ఇలా చూపిస్తుంది డాష్ బోర్డు లాగిన్ అని చెప్పి. పైన మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, కింద క్యాప్చర్ ఎంటర్ క్యాప్చర్ అని అడుగుతుంది. సో ఇక్కడ నేను ఒక మొబైల్ నెంబర్ టైప్ చేస్తున్నానండి. మాది నేను చూపించకూడదు కదా, అందుకని బ్లర్ వేస్తున్నాను మొబైల్ నెంబర్ని. సో కింద క్యాప్చర్ అండి, ఇది వేరే వాళ్ళది, నేను ఇంకా అప్లై చేసుకోలేదు. సో ఆ ఇచ్చిన క్యాప్చర్ తర్వాత సబ్మిట్ కొట్టామనుకోండి వెరిఫైకి, మన ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది. మనం ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ ఓటీపీ అయితే అన్నిసార్లు మీరు సైట్ ఓపెన్ చేయగానే ఓపెన్ అయిపోదండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒక 2-3 టైమ్స్ అలా ట్రై చేయండి. అంటే ఇంత కోటి మంది అంటే మీరు ఆలోచించండి ఎంత స్లోగా ఉంటుందో. నేను ఇక్కడ ఓటీపీ అయితే టైప్ చేస్తున్నాను, కంటిన్యూ కొడుతున్నాను. మళ్ళీ అంటే ఒకసారి ట్రై చేశాను కదా, రాలేదు. మళ్ళీ రెండోసారి మళ్ళీ కంటిన్యూ. ఈసారి ఓపెన్ అయిందండి అప్లికేషను. అప్లికేషను నేను బ్లర్ ఎందుకు వేసి చూపిస్తున్నానంటే మనకి కాపీరైట్ స్ట్రైక్స్ అవి ఉంటాయండి. ఇంకొకటి కమ్యూనిటీ గైడ్లైన్స్లో కూడా బ్లర్రే చూపించాలి. మన అకౌంట్ డీటెయిల్స్, మన పేర్లు అన్నీ చూపించకూడదు. సో నేను అప్లికేషన్ అందుకే బ్లర్ వేసి చూపిస్తున్నాను. సో ఇక్కడైతే మన నేము, మన స్టేటస్, మనది ఎక్కడ పెండింగ్ ఉంది అనేది ఇక్కడ చూపిస్తుందండి. మనం సరిగ్గా చెక్ చేసుకుంటే మీది ఒకవేళ పంచాయతీ అయితే పల్లెటూరు అయితే పంచాయతీ పెండింగ్ అయితే పంచాయతీ పెండింగ్ అని చూపిస్తుంది. అర్బన్ అయితే యుఎల్బి పెండింగ్ అని చూపిస్తుంది. ఆ రెండు కంప్లీట్ అయిపోయి డిఎం అని చూపిస్తే డిస్ట్రిక్ట్ లెవెల్ అండి.
అలా అని చూపిస్తుంది. కింద మీ నేము, మీ ఫోన్ నెంబర్స్, మీ డీటెయిల్స్ అన్నీ చూపిస్తాయి. ఒకవేళ మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే, మీరు ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకుంటే మీకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉందండి. అది ఒకసారి గమనించండి. మీకు మీరుగా ఎడిట్ చేసుకోవచ్చు మీరు ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే. మీరు కిందకి వెళ్ళినట్లయితే ఇంకా చూసారు కదా, కొంచెం ఇంకా వ్యూ చేసి చూపిస్తున్నాను. గ్రామ పంచాయతీలో పెండింగ్ అని ఉంది ఇది అయితే అప్లికేషను. ఇది అయిపోయిన తర్వాత డిఎం అండి. తర్వాత మళ్ళీ బ్యాంకులకు సంబంధించిన వాళ్ళు అప్రూవ్ చేస్తారు. కింద అయితే మీకు డీటెయిల్స్ సంబంధించి ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, ఎవరెవరు ఎలిజిబుల్ అనేది కూడా కింద ఇన్ఫర్మేషన్ ఉంటుందండి మీరు సైట్లోకి పూర్తిగా వెళ్తే. సో ఇలా చెక్ చేసుకోండి మీరు మీ అప్లికేషన్ ఏ ఏ స్టేజ్లో ఉందన్నది. మీరైతే ఏం కంగారు పడక్కర్లేదు. వెరిఫికేషన్కి టైం పడుతుందండి. చూసారు కదా, కోటి అప్లికేషన్లకు 30 లక్షలకు ఇప్పటికి క్లియర్ అయినాయి. వెరిఫికేషన్లోనే ఉన్నాయి ఇంకా అవి కూడా. సో టైం పడుతుంది, అందుకే 4 ఇయర్స్ ఇచ్చారండి. ఇలాగే ఇంత బల్క్గా వస్తాయని వాళ్ళు ఊహించుంటారు, అందుకే. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.